ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
అద్దె ఇంట్లో ఉండేవారికి గుడ్ న్యూస్. ఎవరికైనా కొన్ని సందర్భాలలో అద్దె ఇంట్లో ఉండాల్సి వస్తుంది. గృహ అవసరాల కోసం, వాణిజ్య కార్యకలాపాల కోసం అద్దె ఇల్లు తీసుకోవడం చేస్తూ ఉంటారు. అయితే ఇల్లు అద్దెకు తీసుకునేటప్పుడు తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు ఇప్పుడు చూద్దాం. అద్దె ఒప్పందం పదకొండు నెలలు రాస్తూ ఉండడం గమనించే ఉంటారు. ఇది సాధారణంగా ఆస్తి యజమాని, అద్దెదారు మధ్య రాత రూపంలో ఉంటుంది. ఇది సాధారణంగా నిర్ణీత కాలానికి రాసుకుంటారు. కానీ ఇందులో సంవత్సరానికి బదులు పదకొండు నెలలే అని రాస్తారు. అద్దె ఆస్తి ఒక సంవత్సరం కంటే తక్కువ ఉంటే రిజిస్ట్రేషన్ అవసరం లేదు. రిజిస్ట్రేషన్ చట్టం పంతొమ్మిది వందల ఎనిమిదిలోని సెక్షన్ పదిహేడు ప్రకారం ఒక సంవత్సరం కంటే తక్కువ లీజు ఒప్పందాన్ని నమోదు చేయాల్సిన అవసరం లేదు. తద్వారా స్టాంప్ డ్యూటీ కట్టాల్సిన అవసరమూ లేదు. ఇది రిజిస్ట్రేషన్ యొక్క అవాంతరాన్ని నివారించడానికి రెండు పార్టీలకు సహాయపడుతుంది. ఒక వ్యక్తి అద్దె ఒప్పందాన్ని నమోదు చేయాలి అనుకుంటే అద్దె రూపాయలు, అద్దె ఇంటి పొడవు ఆధారంగా స్టాంప్ డ్యూటీ మొత్తం నిర్ణయించబడుతుంది. ఇక లీజు స్టాంప్ డ్యూటీ ఎక్కువ, అందువల్ల పదకొండు నెలల అగ్రిమెంట్ ఈ డబ్బును ఆదా చేస్తుంది. సాధారణంగా అద్దె ఒప్పందాలు పదకొండు నెలలు, రెండు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ కాలం ఉండవచ్చు. అద్దె ఒప్పంద పత్రం, సంతకం కాపీలను అద్దెదారు, అదేవిధంగా ఇంటి యజమాని ఇద్దరి దగ్గర ఉంచుకోవచ్చు. రెంటల్ అగ్రిమెంట్ పదకొండు నెలలు పూర్తయిన తర్వాత దాన్ని మరో పదకొండు నెలలు లేదా అవసరానికి తగ్గట్లుగా పొడిగించుకోవచ్చు. ఇది పూర్తిగా ఫ్రెష్ అగ్రిమెంట్. ఇలా చేయడం వల్ల స్టాంప్ డ్యూటీ నుంచి మినహాయింపు పొందవచ్చు.